అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో అంటే ఈరోజు ఉదయం పదకొండు గంటలకు మన ప్రధాని మోదీ గారు బీహార్లోని సావల్పూర్లో ప్రతి రైతుకు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పంతొమ్మిదో విడత నిధులను దాదాపు మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పది కోట్ల మంది రైతుల ఖాతాల్లోకి, అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దాదాపు యాభై లక్షల పైచిలుకు మంది రైతుల ఖాతాల్లోకి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నారు. ఇక మరి కాసేపట్లో ఈ డబ్బులు అనేది మీ యొక్క ఖాతాల్లోకి రావడం జరుగుతుంది. ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులు ఒక్కొక్క రైతుకు కూడా మనకు రెండు వేల రూపాయలనైతే కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేస్తూ ఉంది. ఇక ఇక్కడ మీరు ఒక విషయాన్ని గమనించాలి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే, మనకు ఏదైతే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి annadata sukibhava పథకం ఉందో, ఈ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున మనకు ఒక్కొక్క రైతుకు కూడా పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే, కేంద్ర ప్రభుత్వం తరపున ఆరు వేల రూపాయలు మూడు విడతల్లో మొత్తం ఇరవై వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉందన్నమాట. మరి ఈ నేపథ్యంలో మనకు annadata sukibhava పథకానికి సంబంధించిన డబ్బులతో కలిపి ఇప్పుడు ఇక్కడ పిఎం కిసాన్ డబ్బులు రావాలి. మరి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ప్రకటన చేసిందా? ఈరోజు మనకు annadata sukibhava డబ్బులు పడుతున్నాయా, లేకపోతే పిఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయా లేదా, ఒకేసారి రెండు కలిపి వేరే తేదీలో ఏమైనా వేస్తారా, ఇంతకీ రైతులకు వచ్చినటువంటి క్లారిటీ ఏంటి, రైతులకు ఏపీ ప్రభుత్వం క్లారిటీ ఇచ్చిందా లేదా అనే విషయాలన్నీ కూడా తెలియజేస్తాను. అలాగే annadata sukibhava పిఎం కిసాన్ పథకాల ద్వారా ఈరోజు పదమూడు వేల రూపాయలు జమ అవుతుందా జమ అవదా అనే విషయాన్ని కూడా మనం తెలుసుకుందాం. దయచేసి ఇప్పటికే రైతులు చాలా సందిగ్ధంలో ఉన్నారు. ఇక్కడ ప్రభుత్వం ఇంకా ఎక్కువ ఎక్కడా కూడా క్లారిటీ ఇవ్వలేదు ఏపీ ప్రభుత్వం. మనకు కేంద్ర ప్రభుత్వం మాత్రం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందే, కానీ ఇక్కడ annadata sukibhava పథకానికి సంబంధించిన నిధులు విడుదల అవుతున్నాయా లేదా అనే విషయం ఇక్కడ ఇంకా మనకు క్లారిటీ లేదనమాట. ఈ నేపథ్యంలోనే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వారందరికీ సంబంధించినటువంటి ఫుల్ క్లారిటీ అయితే నేను ఇక్కడ మీకు అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మరి కాసేపట్లో ఈ యొక్క డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో మనకి ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా, ఇంతకీ ఏ రైతులకు డబ్బులు వస్తున్నాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనే పూర్తి వివరాలను అయితే మీకోసం నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో కింద మనకు సబ్ ఈ విధంగా లైక్ బటన్ ఉంది, మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయాలి. ఎందుకంటే ఇది పది మందికి ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ కాబట్టి మీరు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. వీడియో కిందనే ఉంటుంది లైక్ బటన్, తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎంతమంది లైక్ చేస్తే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ అయితే వస్తాయి. దయచేసి ఈ వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీ బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది పక్కనే, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అయినా మన ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే ఒక్కొక్క రైతుకు కూడా గత ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయల స్థానంలో ఇక్కడ ఇరవై వేల రూపాయలు ఇస్తామని ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక గత ప్రభుత్వంలో చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఏడు వేల ఐదు వందల రూపాయలు వచ్చేవి, కేంద్ర ప్రభుత్వం తరపున మూడు విడతల్లో పీఎం కిసాన్ ఆరు వేల రూపాయలు వచ్చేవి. మొత్తం కలుపుకుంటే పదమూడు వేల రూపాయలు అందేవి అనమాట. పదమూడు వేల ఐదు వందల రూపాయలు వచ్చేవి గత ప్రభుత్వం ద్వారా. ఇక ఇప్పుడు మన కూటమి ప్రభుత్వంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని మోదీ గారు ఇద్దరు కలిసి రాష్ట్ర ప్రభుత్వం తరపున annadata sukibhava పద్నాలుగు వేల రూపాయలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం తరపున పీఎం కిసాన్ మనకు ఆరు వేల రూపాయలు, మొత్తం కలిపి ఇరవై వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం సిద్ధమయ్యాయి. కానీ ఇక్కడ ఏంటంటే మనకు ఇప్పటి వరకు కూడా మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి తొమ్మిది నెలలు అవుతున్నా కూడా మనకి యొక్క రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేనందువల్ల, రాష్ట్రంలో పలు రకాల సమస్యలు ఉండడం వల్ల గల్లాపెట్టె ఖాళీగా ఉందని సీఎం గారే ఇదివరకు చెప్పడం జరిగింది. ఇక డబ్బులు లేవనే ఉద్దేశంతో ఇప్పటి వరకు కూడా రైతులకు సంబంధించి ఈ యొక్క annadata sukibhava పీఎం కిసాన్ పథకాలకు మనకు గత ప్రభుత్వం గత కేబినెట్ మీటింగ్లో గత బడ్జెట్లో మనకు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలను కేటాయించినా కూడా ఇక్కడ విడుదల చేయలేకపోయారు. ఇక డబ్బులు అనేది లేకపోవడంతో విడుదల చేయలేకపోయారనమాట. ఇక ఇప్పుడు మళ్ళీ కూడా ఈరోజు మరి కాసేపట్లో ఉదయం పది గంటలకు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మీటింగ్ అయితే ఉంది. దాని తర్వాత అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభమవుతాయి. మరి ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుంటామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించారు. ఇక ఈ కేబినెట్ మీటింగ్లో అంటే ఈ అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం తీసుకుని వచ్చే నెల మూడవ తారీఖున అంటే మార్చి మూడవ తారీఖున బడ్జెట్ ప్రవేశపెడతామని చెప్తూ ఉన్నారు. ఇక మార్చి మూడున కనుక బడ్జెట్ ప్రవేశపెడితే ఈ బడ్జెట్లో రైతులకు సంబంధించి గతంలో ఏదైతే నాలుగు వేల ఐదు వందల కోట్లు కేటాయించారో ఆ యొక్క అసెంబ్లీ సమావేశాల్లో ఆమోదం తెలిపి మనకు మరొకసారి బడ్జెట్లో కేటాయింపులు చేసి ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోతుంది. ఇక ఈ విషయాన్ని కాసేపు పక్కన పెడితే కేంద్ర ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఏడాది కూడా రైతులందరికీ కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ ఉంటుందన్నమాట. ఇక ఇప్పటి వరకు ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా మరొకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధాని మోదీ గారు రైతులందరికీ కూడా ఈ సంవత్సరానికి రావాల్సినటువంటి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పదిహేడు విడత రెండు వేల రూపాయలు ఇచ్చారు, పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు ఇచ్చారు. మరి ఇక్కడ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు కనుక ఇస్తే ఈ ఏడాదికి పిఎం కిసాన్ పూర్తిగా పంపిణీ చేసినట్టు అవుతుందన్నమాట రైతుల ఖాతాల్లోకి. ఇక మన ప్రధాని మోదీ గారు మరి కాసేపట్లో బీహార్లోని సావల్పూర్లో అయితే ఈ యొక్క పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేస్తూ ఉన్నారు. ఇక ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మన ఏపీలో ఉన్నటువంటి యాభై లక్షల పైచిలుకు మంది రైతుల ఖాతాల్లోకి, అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తొమ్మిది కోట్ల డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు అయితే నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ కాబోతోంది. ఇక ఇరవై రెండు వేల కోట్ల రూపాయలు ఒకరోజు రెండు రోజుల్లో రైతులకు జమ అవడానికి అవకాశం ఉండదు కాబట్టి దాదాపు నెల రోజుల పాటు కూడా ఈ యొక్క డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు డబ్బులు జమ అవుతుందా జమ అవదా అనే విషయాన్ని మాత్రం ఇంకా మనకు ఏపీ ప్రభుత్వం వెల్లడించలేదు. ఇక ఉదయం పదకొండు గంటలకు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోబోతున్నారు. ఇక్కడ ఎందుకు డబ్బులు పడదనేది చూస్తే మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు రెండు కలిపి ఇస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అంటే మూడు విడతల్లో annadata sukibhava, పిఎం కిసాన్ రెండు డబ్బులు కలిపి విడతకు కొద్దిగా, విడతకు కొంచెం, విడతకు కొంచెం ఈ విధంగా మూడు విడతల్లో ఇరవై వేల రూపాయలను పూర్తి చేస్తామని చెప్పారు. కాబట్టి మరి ఇప్పుడు పంతొమ్మిదో విడత డబ్బులు కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తూ ఉన్నా కూడా రాష్ట్ర ప్రభుత్వం అకౌంట్లోకి డబ్బులు వెళ్తాయన్నమాట. మన ఏపీలో ఎంతమంది రైతులు ఉన్నారు అంతమంది రైతులకు రెండు వేల రూపాయలు చొప్పున కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఖాతాకు యొక్క పిఎం కిసాన్ డబ్బులను బదిలీ చేస్తుంది. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం annadata sukibhava పథకంతో కలిపి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అనేది విడుదల చేస్తుందన్నమాట. మరి దీని పట్ల సీఎం చంద్రబాబు నాయుడు గారు మరి కాసేపట్లో మనకు ప్రకటన అయితే రాబోతుంది. ఇక ఇక్కడ అన్నీ కూడా కేటాయించి మనకు ఈ నెలలోనే అంటే మార్చి నెలలో ఇస్తారా లేకపోతే ఏప్రిల్లో ఇస్తారా ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ కలిపి అనేది మనం చూడాలి. ఒకవేళ అలా కాకపోతే కనుక వచ్చే ఏడాది నుంచి annadata sukibhava కనుక ఇస్తే ఇప్పుడు పిఎం కిసాన్కి సంబంధించిన పంతొమ్మిదో విడత డబ్బులు నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ అయిపోవడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే ప్రధాని మోదీ గారు ఈ యొక్క డబ్బుల విడుదలలో సిద్ధంగా ఉన్నారు. మరి కాసేపట్లో ఆయన పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేస్తారు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఎవరైతే పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకుని ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నారో, ఎవరైతే బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసుకున్నారో ఆ రైతులకు పిఎం కిసాన్ పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు అయితే వస్తుంది. ఒకవేళ గతంలో మీకు ఏదైనా సరే ఈకేవైసీ కారణం చేత కానీ, ఎన్పిసిఐ లింక్ కారణం చేత కానీ, మరొక ప్రాబ్లం వల్ల కానీ మీకు కనుక ఈ పిఎం కిసాన్ డబ్బులు పడకుండా ఉంటే నేరుగా మీకు ఇప్పుడు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పదిహేడో విడత రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడత రెండు వేల రూపాయలు, పంతొమ్మిదో విడత రెండు వేల రూపాయలు, మొత్తం ఆరు వేల రూపాయలు ఒకేసారి మీ యొక్క ఖాతాలోకి వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. దాదాపు వచ్చే నెల ముప్పై ఒకటి వరకు కూడా ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు జమ అవుతాయని కేంద్ర ప్రభుత్వం దాదాపు నెల రోజుల పాటు కూడా ఈ పిఎం కిసాన్ డబ్బులు జమ అవుతాయి. ఎవరైనా సరే ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉంటే ఆ రైతులకు డబ్బులు జమ అయ్యే అవకాశం లేదు. కాబట్టి మీరు ఒకసారి చెక్ చేసుకోండి, ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా, ఈ డబ్బులు మనకు వస్తుందా రాదా అనేది ఒకసారి చూసుకోండి. ఇప్పుడు మీరు వీడియో చూస్తుంటారు కాబట్టి మీరు నేరుగా మీ ఫోన్లోనే చూస్తుంటారు కాబట్టి మీ ఫోన్లో వీడియో చూసిన తర్వాత P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్లో మీ రాష్ట్రం పేరు, మీ యొక్క జిల్లా పేరు, మీ మండలం పేరు, మీ పంచాయతీ పేరు, మీ ఊరు పేరు, మీ విలేజ్ పేరు ఎంటర్ చేసి మీ లిస్ట్లో పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి, కన్ఫర్మ్ చేసుకోండి. ఆ లిస్ట్లో కనుక పేరుంటే తప్పకుండా మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత నిధులైతే రెండు వేల రూపాయలు జమ అవుతాయి. అలాగే గతంలో ఏదైనా మీకు డబ్బులు రాకుండా ఉంటే మరొకసారి మీకు పూర్తి డబ్బులు ఈ సంవత్సరానికి సంబంధించినటువంటి మూడు విడతల డబ్బులు ఆరు వేల రూపాయలు ఒకేసారి మీకు ఈ పంతొమ్మిదో విడతతోనే జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. తప్పకుండా మీకు అందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే మీకు డబ్బులు అయితే విడుదల చేస్తుంది, రాష్ట్ర ప్రభుత్వంతో అయితే పని లేదు. మీకు ప్రస్తుతానికి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పంతొమ్మిదో విడత డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈ డబ్బులు అయితే తీసుకోండి. మీకు మరిన్ని పథకాల ద్వారా అప్డేట్స్ అయితే మన ఛానల్ ద్వారా వస్తూనే ఉంటాయి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని మీరు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండండి.